సలాం అలైకుం. ఈరోజు ఈ కార్యక్రమాన్ని పిలవంగానే వచ్చినటువంటి డిస్టిక్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి, ప్రత్యేక ఆహ్వానితులు వచ్చినటువంటి సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, వేదిక మీద ఉన్నటువంటి ముస్లిం మత పెద్దలు సలాం అలైకుం అందరికీ, అదే రకంగా వేదిక ముందున్నటువంటి మా తోటి ముస్లిం సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. గతంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజున మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి, మైనార్టీ ఫినాన్స్ కార్పొరేషన్ నుంచి ఏదైతే లోన్స్ వస్తూ ఉంటాయో జిల్లాలో అత్యధికంగా కదిరికే తీసుకొస్తాను నేను. మాట మేరకు అత్యధికంగా కదిరికే వచ్చినాయి, 450 వచ్చినాయి. అక్కడితో అయిపోతుందని నేను అనుకోలే. మొన్న విజయవాడకు పోయినా, స్టేట్ మైనార్టీ కార్పొరేషన్ వాళ్ళ ఈడీతో కూర్చున్నాను, ఆయనతో డిస్కస్ చేసిన. చేస్తే గతంలో కంటే భిన్నంగా ఈ రాష్ట్రంలో లోన్స్ కోసము ఒక అప్లికేషన్ పెట్టుకోమంటే రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 19,000 వస్తుంది. అంతకుముందు ఎప్పుడు కూడా 30,000 35,000 వచ్చేవి. ఈవెన్ రీపేమెంట్ ట్రాక్ రికార్డ్ చూసినా కూడా BC, SC, ST, minority corporation చూసినప్పుడు మైనారిటీస్ రీపేమెంటే బాగుంది ట్రాక్ రికార్డు. అందుకని మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఇంకా నిధులు తేవడానికి కూడా వెసులుబాటు ఉంది. ఆ కార్యక్రమం కూడా చేస్తాను ఈ ప్రభుత్వం తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున. కాకపోతే నియోజకవర్గంలో ఏదైతే మీకు ఆ రోజున పెద్దలందరికీ కూడా చెప్పిన హయ్యెస్ట్ చేస్తామని, ఆ 450 సరిపోతాయని నేనైతే అనుకోవడం లేదు. మీకు ఇంకా ఒక మీ తరఫున, ఇప్పుడు అది నేను పార్టీ లైన్లో గవర్నమెంట్ లైన్ చేస్తాను, మీరు మాకంటే ఎక్కువగా కమ్యూనిటీకి దగ్గరగా ఉంటారు, ఈ మద్రాసా నిర్వహిస్తూ ఉంటారు. ఈవెన్ రీజనల్ ఆర్గనైజేషన్స్ ఏదైతే మసీదులు కావచ్చు, ఇంకా ఇతరత్ర మద్రాసాలు కావచ్చు, మీరు నిర్వహణ చేస్తూ ఉంటారు, మీతో మంచి చెడు పంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఇంకా ఎవరికైనా విద్యార్థులకి లేదంటే పేదవాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కమ్యూనిటీలో మీరు ఇంకా ఒక కొన్ని రికమెండ్ చేస్తే, ఇప్పుడు శాంక్షన్ అయినవి 450, ఆయన తేలేకపోవచ్చు, కానీ ఇంకో 450 500 అయినా నేను తీసుకురాగలని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇది ఒక బాధ్యతతో చేస్తూ ఉండేది మేము. ఎక్కడ కూడా మేము ఏదో మిమ్మల్ని లూర్ చేయాలని మాకు ఎలక్షన్స్ ఏం లేవు, మళ్ళీ కూడా చెప్తాను. ఇంకో రకమైనటువంటి దురద కాదు, ఇది మా కమిట్మెంటు. తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సోదరుల పట్ల చూపించేటువంటి బాధ్యత మాకందరికి నేర్పించేటటువంటి బాధ్యతలో భాగంగానే అందులో ఈ ప్రాంత వాసిగా, ఇక్కడ పుట్టినటువంటి వ్యక్తిగా, కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ఈ ప్రాంతం కష్టాలు తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రత్యేకించి మైనారిటీలో ఉన్నటువంటి పేదల కష్టం తెలిసిన వ్యక్తిగా మీ ముందుకు నేను ఈ ప్రతిపాదన తీసుకొస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఏదైతే మైనారిటీ రెసిడెన్షియల్ స్కూలు హిందూపూర్ రోడ్లో ఉంది, మొన్నటి రోజున కౌన్సిలర్స్ మేమంతా పోయి సందర్శించడం కూడా జరిగింది. మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఒకటి 18 కోట్లు, ఒకటి 14 కోట్లు. ఇది కూడా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గత ప్రభుత్వ హయాంలో మంజూరైనటువంటి. దాదాపు 7 సంవత్సరాల నుంచి పూర్తికి నోచుకోలే. దాన్ని చూసిన తర్వాత నాకే బాధ అయింది. రెసిడెన్షియల్ స్కూల్లో దాదాపు 500 మంది పిల్లలు ఉండడానికి అవకాశం ఉంది. పాలిటెక్నిక్లో దాదాపు మళ్ళీ ఒక 400 నుంచి 500 మంది ఉండేటువంటి అవకాశం ఉంది, చదువుకొని అక్కడే ఉండేటువంటి వెసులుబాటు ఉంది. అంటే ఒక 1000 మంది ముస్లిం పిల్లలు అక్కడ ఒక ఉన్నత విద్య అభ్యసించడానికి అవకాశాలు ఉంటాయి, పేదవాళ్ళు చదువుకోవడానికి అవకాశం ఉంటాయి. ఇటువంటిది పూర్తి చేయాలనే ఒక సంకల్పంతోనే తొందరలోనే పూర్తి చేసి మీకు అందజేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా మైనార్టీ ఫంక్షన్ హాల్ కూడా ఈ మధ్యకాలంలో దాన్ని కూడా విజిట్ చేసినాం. మీకు అందరికి జవాబుదారి కాబట్టి సమాధానం చెప్పుకుంటున్నాం. పరిస్థితులు బాగాలేవు అక్కడ. దానికి కూడా ఏదైతే రెనోవేషన్ ఉందో అది పూర్తి స్థాయిలో వచ్చే 6 నెలల లోపల కంప్లీట్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాం. అంతేకాకుండా మీ నుంచి నేను మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడి నేను ఆలోచన చేసేది ఏమంటే, ఇందాక చెప్పిన 450 మన శాంక్షన్ అయినాయి, అప్లై చేసిన వాళ్ళు ఉంటారు. అప్లికేషన్ లిస్టు డేటా కావాల్సింటే మున్సిపల్ కమిషనర్ గారు మీ మదరసా మీరు ఏదైనా కమిటీ ఫామ్ చేసుకొని మీకు అందజేయమంటే అందజేస్తారు. రాజకీయాలకు అతీతంగా నిజంగా పేదవాళ్ళు అనుకునేటువంటి వాళ్ళు మీరు ఒక 450 మందిని మీరు ఎంపిక చేసి మాకు ఇచ్చినా వాళ్ళని ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టుకొని వాళ్ళకు కూడా అందజేస్తామని చెప్పేసి కూడా మీ వంతు భాగస్వామ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఒక సద్భావ వాతావరణంలో ఊర్లో ఒక కొత్త ఒరవడి తీసుకురావాలని ఒక సత్సంకల్పంతో చేస్తున్నాం. దీంట్లో వెస్టెడ్ ఇంట్రెస్ట్ కానీ లేదంటే ఏదో గొప్ప పోయేది కానీ ఏం లేదని చెప్పేసి కూడా నిజాయితీగా చెప్తాను. అంతేకాకుండా ఏదైతే కబ్రస్థాన్ ఈద్గా అది కమిషనర్ గారే దానికి డిపిఆర్ రెడీ చేస్తున్నారు. అది మొన్న కలెక్టర్ గారితో కూడా నేను డిస్కస్ చేసిన, సిఎస్ఆర్ నుంచి వెంటనే లెటర్ పెట్టమని, అది వెంటనే ఇస్తానని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. బడ్జెట్ కూడా మీకు చెప్తాడు.
అన్ని మండలాల్లో కూడా మైనారిటీల కోసము షాదీమాలు కట్టించాలనే ఆలోచనతో మేము ఉన్నాం. మీరు దయచేసి దానికి ఎవరైనా ఒక కమిటీ ఫామ్ చేసుకొని, లేదంటే మా పార్టీ వాళ్ళకు చెప్తాను, పార్టీలో ఉన్న మైనార్టీ లీడర్స్ కూడా చెప్తున్నాను, మీరు కోఆర్డినేట్ చేసుకొని స్థానికంగా ఉన్నటువంటి మైనార్టీ లీడర్స్తో మీకు స్థల సేకరణ కోసం మీరు ఎక్కడైనా స్థలం అడిగినా కూడా మీకు రెవెన్యూ అథారిటీస్కి అప్పచెప్తాను. అన్ని మండలాల్లో కూడా స్థలాన్ని కేటాయిద్దాం, బిల్డింగ్స్ కూడా డబ్బులు ఇద్దామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే పెద్ద ఎత్తున మైనారిటీలు ఉండేటువంటి నియోజకవర్గం ఇది. అంతేకాకుండా ఎన్నికల ముందు మేము ఒక హామీ ఇచ్చినాం, ఇమాం మౌజన్లు ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇస్తాం, ఇల్లు ఇస్తామని. ఇప్పుడు ఆ స్కీమ్ నడుస్తూ ఉంది. మీరు దయచేసి దానికి కావాల్సినటువంటి డేటా మేము కొద్ది వరకు సేకరించినాము. మీ పరిధిలో ఉండేటువంటి అప్లికేషన్స్ ఏదైనా మీరు ప్రాసెస్ చేసి మీ ద్వారా మాకు పేరు పంపించినా, లేదంటే సంబంధిత అధికారులకు మీరు ఇచ్చినా, మాకు తెలియజెప్పినా అవన్నీ కూడా మంజూరు చేస్తామని చెప్పేసి సవినయంగా మీకు అందరికీ కూడా తెలియజేయాలనే ఆలోచనతో ఈరోజు వచ్చినాం. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని, ఇటువంటి మీటింగ్లు అప్పుడప్పుడు కలయిక 3 నెలలకు 6 నెలలకు జరగాలని గతంలో కూడా చెప్పినా నేను. ఎందుకంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీకు తెలియజెప్పడంలో మేము విఫలమవుతున్నామనే ఆలోచన నాకు. ఎందుకంటే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం ఎన్నికల సమయంలో కొన్ని అపోహలు సృష్టిస్తూ ఉంటారు. పార్టీ ముస్లింలకు వ్యతిరేకమనో లేదంటే ఈ వేరే రకమైనటువంటి ఆలోచనతోనే చెప్తారు. అది ఎన్నికలప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకున్నా మేము పట్టించుకోం. కానీ ఈ పార్టీ, మా ఈ ప్రభుత్వం అనేది మైనారిటీల కోసము ఎప్పుడు కూడా నిరంతరము వాళ్ళ అభివృద్ధి కోసము, వాళ్ళ ఆర్థిక స్థిరత్వం కోసము నిరంతరం పనిచేసేటువంటి ఆలోచనతోనే మేము ఉంటామని మీ ముందుకు తెలియజేయడానికి ఈ వేదికను వాడుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీన్ని కూడా మీరు సహృదయంతో పాజిటివ్గా తీసుకోమని చెప్పేసి కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాను. నెగిటివ్ తీసుకోవద్దని దయచేసి. మేము ఏదైతే ఇక్కడ మీటింగ్ పెట్టినది అధికార హోదాలో కాదు, ఒక బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా నేను చేయగలిగినటువంటి స్థానంలో ఉన్నా కాబట్టి ఈరోజు మేము చేయాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఖచ్చితంగా అవి చేస్తేనే ఊరికి మంచి జరుగుతుంది, అణగారిన వర్గాలు ఏదైతే పేదలు ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుందని ఒక ఆలోచనతో ఈ కార్యక్రమాలు మీ ముందుకు తీసుకొస్తున్నా అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఎవరైనా పెద్దలు ఇంకా ఏదైనా సూచనలు సలహాలు ఇస్తే కూడా స్వీకరించడానికి రెడీగా ఉన్నాం. కన్స్ట్రక్టివ్గా ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఉన్నాం. కాబట్టి దీన్ని వేరే రకంగా కాకుండా పాజిటివ్గా తీసుకోమని చెప్పేసి కోరుతున్నాం. ఇంకా మీకు ఏదైనా ప్రపోజల్స్ కూడా మాకు తెలియజేస్తే డౌన్ the line ఇంకా మాకు 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు టైం ఉంది కాబట్టి ఆ 3-3.5 సంవత్సరాల్లో వాటి పరిష్కారం దిశగా కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే అధికారం అనేది ప్రజలు, పార్టీలు కాదు, పార్టీలు గెలుస్తూ అంటే అధికారంలో పరిపాలన కొనసాగిస్తారు. ప్రజలు ఏదైతే అధికారం ఇచ్చినారో అది ప్రజల కోసమే వినియోగపరచాలి, ప్రజలకు ఉపయోగపడాలి. అది ఏ వర్గమైనా కావచ్చు, మనకు ఓట్లు వేసినారా వేయలేదా, ఓట్లు వేస్తారా వేయరనే ఆలోచనతో చేసేది కాదు. మంచి చేయాలని ఒక సత్సంకల్పంతో ఆలోచన చేసి చేస్తున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మనస్ఫూర్తిగా నేను ఏదైతే ప్రతిపాదన పెడుతున్నానో మీరు భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా పిలుపునిస్తున్నాను. ఒక మంచి కార్యానికి శ్రీకారం చుడతామని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా, అడగంగానే ఒక మీటింగ్ ఏర్పాటు చేసే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు కమిషనర్ గారు మాట్లాడి ఆ ప్రపోజల్ ఉంది కదా ఇప్పుడు, అది మీరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది కదా. అదే దాని బడ్జెట్ ఎంత చేసినారు, ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి మీరు మాట్లాడి ఎక్స్ప్లెయిన్ చేయండి. తదుపరి హిందూ శ్మశాన వాటికని ఊరు బయట అంతా మీకు క్లియర్ చేస్తారు. వాళ్ళకి ఎవరికైనా కావాల్సింటే కనుక మీరు స్థలాలు ఇవ్వండి, అది మీరు ఓపెన్గా వాళ్ళకి అడగండి. వాళ్ళు ఎవరిదైనా డిమాండ్ వస్తే దాన్ని కూడా మంజూరు చేయండి. అదేవిధంగా కబ్రస్థాన్లకి, హిందూ శ్మశాన వాటికలకి కాంపౌండ్ వాళ్ళు కూడా ఏం చేస్తే పెడతామని చెప్పినాము. ఏవైనా అవి కూడా ఉంటే ఈద్గా కమిటీ కావచ్చు, మదరసా కమిటీ కావచ్చు, లేదంటే పెద్దలు షమీవుల్లా మౌలానా గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి కమిటీ కావచ్చు, మా దృష్టికి తీసుకొస్తే 100కు 100% చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేసుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.